అందరికీ నమస్తే అండి. సో YS Sharmila గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టాలని చూస్తున్నారు. అయితే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిజంగా అడుగు పెడితే ఎవరికి నష్టం అనేది అందరికీ తెలుసు. షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళిన వెంటనే, కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆమెతో పాటు ఆ పార్టీలోకి వెళ్ళడానికి వైసీపీలో ఉన్న చాలామంది ప్రజాప్రతినిధులు రెడీగా ఉన్నారు. నేను గతంలోనే చెప్పాను ఒక లెక్క. సో అందుకే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి షర్మిల గారి దగ్గర కబుర్లు వెళ్ళాయి? షర్మిల గారికి గతంలో కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం. ఆమె తెలంగాణలో పాదయాత్ర చేస్తే కనీసం సాక్షి మీడియాలో కవరేజ్ కూడా లేదు. ఆమెను అంత ఒంటరిని చేశారు, ఆమెను అంత అనా అనాథగా మార్చారు. ఇప్పుడు ఆమె ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తుంది అనేసరికి షర్మిల గారి దగ్గరికి కొంతమంది వైఎస్ ఫ్యామిలీకి దగ్గర వాళ్ళు, అంటే ఆంధ్రజ్యోతిలో రాశారు, వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళారు, అయినా సరే షర్మిల గారు రిజెక్ట్ చేశారు అని రాశారు. ప్లీజ్ ఏపీకి రావద్దు చెల్లి, షర్మిలకు జగన్ రాయబారం, బాబాయ్ సుబ్బారెడ్డి పురమాయింపు, బుజ్జగించేందుకు వైవి ప్రయత్నము, కుదరదు పొమ్మన్న షర్మిల, మాకు అన్యాయం జరిగితే రాయబారం నడపలేదేం, మేము రోడ్డును పడితే పట్టించుకోలేదు, ఎంతో మానసిక క్షోభ అనుభవించా, ఇప్పుడు జగన్కు ఇబ్బంది అవుతుందని నా దగ్గరకు వచ్చారా, ఇదేమే న్యాయం, కుదరదు, నా మానాన్ని నన్ను బతకనివ్వండి, కుండబద్దలు కొట్టిన జగన్ సోదరి షర్మిలకు ap congress బాధ్యతల వార్తతో తాడేపల్లి విలవిలా. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా ముఖం చూడలేదు, కానీ ఏపీకి వస్తానంటే రాయబారానికి వచ్చారా, నన్ను రోడ్డు మీదకు నన్ను రోడ్డు మీద వదిలేసినప్పుడు కుటుంబంలో నేను ఒకరినని అన్న విషయం గుర్తుకు రాలేదా అని షర్మిల గారు ఆగ్రహం వ్యక్తం చేశారని ఆంధ్రజ్యోతిలో రాశారు. సో సుబ్బారెడ్డి గారు వెళ్తే, అంటే ఇది నిజమా కాదా అనేది ఆలోచించే ముందు, ఆ వార్త నిజమా కాదా అనేది ఆలోచించే ముందు ఒకటి మాత్రం నిజం, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అనే పార్టీ చచ్చిపోయింది, సమాధి అయిపోయింది, ఐసీయూలోకి వెళ్ళిపోయింది. సో కాంగ్రెస్ అనే పార్టీ పునాదుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది బిల్డింగ్ కట్టుకొని ఆ బిల్డింగ్లో వైసీపీ అందరూ ఉంటున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తే, షర్మిల గారి రూపంలో, ఆ నాయకత్వం రూపంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ పునాదులు మావి, సో ఈ పిల్లర్స్ మావి, మాది మాకు ఇచ్చేయండి అని చెప్పి వైసీపీని తోసేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గూడు కట్టుకోవడం మొదలు పెడితే వైసీపీలో ఉన్న నాయకులందరూ వెళ్ళిపోతారు. సో రేపు పొద్దున్న ఇప్పుడు వైసీపీకి ఎంత బలం ఉండొచ్చు, కాంగ్రెస్కి ఇంతే బలం ఉండొచ్చు కదా. సో భవిష్యత్తులో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ బలం ఎంత పెరిగితే వైసీపీ బలం ఎంత తగ్గిపోద్ది కొన్నాళ్ళకి. కొన్నాళ్ళకి మళ్ళీ కాంగ్రెస్ బలం ఎంత పెరిగితే వైసీపీ బలం మళ్ళీ ఇంత తగ్గిపోద్ది. కొన్నాళ్ళకి కాంగ్రెస్ బలం ఎంత పెరిగితే వైసీపీ బలం మళ్ళీ ఇంత తగ్గిపోద్ది. అంటే అందుకే వైసీపీలో ఆ భయం. నిజంగా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నెల రోజులు తిరక్కముందే ఒక పది మంది వెళ్ళిపోతారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రకరకాల నాయకులు పది మంది జంప్ అవుతారు ఈజీగా. ఇది ఎవ్వరూ కాదనలేని సత్యం, ఎవ్వరూ కాదనలేని సత్యం. జరుగుద్ది, జరిగి తీరుద్ది. సో అప్పుడు ఆటోమేటిక్గా పాతకాలం కాంగ్రెస్ పార్టీ వాదులకు రెక్కలు వస్తాయి. అమ్మయ్యా, మా పార్టీకి మంచి నాయకత్వం వచ్చింది, మా పార్టీకి సరైన క్రేజ్ ఉన్న నాయకుడు నాయకురాలు వచ్చింది, సో రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం వస్తుందని కాంగ్రెస్ పార్టీ పాత తరం కార్యకర్తలు, వాళ్ళ వారసులు, వాళ్ళ భావజాలంతో నిండిన వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఆటోమేటిక్గా వైసీపీకి గండి పడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గండి పడే సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటింగ్ నుంచి టెన్ పర్సెంట్కి వెళ్ళింది అనుకోండి, వైసీపీకి ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ నుంచి ఈజీగా ఫార్టీకి దిగిపోతారనమాట. అంటే వైసీపీకి ఉన్న ఓట్లే కాంగ్రెస్ చీలుస్తుంది. ఖచ్చితంగా అది వైసీపీకి నష్టమే. పర్టికులర్గా ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనారిటీ వర్గాలు, అలాగే రాయలసీమలో కొన్ని ప్రాంతాలు రాయలసీమలో కొన్ని ప్రాంతాలు సమ్ రెడ్డి వర్గాలు ఓట్లు చీలిపోతాయి. ఈ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన ఓట్లు, వైసీపీకి బ్యాక్ బోన్ లాంటి ఓట్లు ఇవన్నీ కూడా. సో ఈ ఓట్లలో చీలిక వస్తుంది. రాయలసీమలో ఉన్న రెడ్డి సాంప్రదాయ కాంగ్రెస్ వాదులందరూ కూడా మళ్ళీ యాక్టివ్ అవుతారు, అప్పుడు వైసీపీని వ్యతిరేకిస్తారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బ్రదర్ అనిల్ ద్వారా కొన్ని కొంత క్రిస్టియన్ వర్గాల్లో మార్పు రావచ్చు, మైనారిటీ వర్గాల్లో మార్పు రావచ్చు. అలాగే షర్మిల గారు వచ్చిన తర్వాత చాలా దూకుడుగా వెళ్తారు, ఆమె ఏమీ సైలెంట్గా ఉండే టైప్ కాదు, కష్టపడతారు. తెలంగాణలోనే పాదయాత్ర చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా బస్సు యాత్ర ఏదో ఒక యాత్రకు శ్రీకారం చుట్టి జనంలోకి వెళ్తారు. అలా వెళ్ళే సందర్భంలో చాలా నియోజకవర్గాల్లో మార్పులు వస్తాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈజీగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నియోజకవర్గాల్లో డ్యామేజీ జరుగుద్ది. ఈ నియోజకవర్గాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై నియోజకవర్గాల్లో యావరేజ్గా పదివేలు నుంచి పదిహేను వేలు ఓట్లు వైసీపీ కోల్పోద్ది. ఆ ఓట్లు కోల్పోవడం అంటే మైనస్ అవుతాయి, వైసీపీకి మైనస్ అవుతాయి. సో ఆబ్వియస్లీ ఖచ్చితంగా ఆ నియోజకవర్గాలు వైసీపీ ఓడిపోద్ది. సో షర్మిల గారి ప్రభావం వైసీపీ మీద ఇరవై ఐదు నుంచి ముప్పై నియోజకవర్గాల్లో ఉండబోతోంది. సో అందుకే షర్మిల గారు వస్తే నష్టం కాబట్టి అది ముందుగానే తెలుసుకొని ముందుగానే తేరుకొని షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టకుండా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఊపందుకున్నాయి. సో అందుకే షర్మిల గారిని రావద్దు రావద్దు అని చెప్తున్నారు. నిజానికి షర్మిల గారు మాత్రం రావడానికి సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ ఫైనల్గా మనం ఇంకొన్ని పాయింట్లు చెప్పుకోవాలి. విజయమ్మ గారు, వైఎస్ విజయమ్మ గారు ఆమెకు ఇద్దరు పిల్లలు ముఖ్యమే, జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఇద్దరూ ముఖ్యమే. సో ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుద్ది. సో ఆమె ఏమనుకుంటారు విజయమ్మ గారు, నా ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉండాలి, ఒక తల్లి అన్నాక ఇద్దరు పిల్లల గురించి ఆలోచిస్తారు కాబట్టి నా ఇద్దరు పిల్లలు కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. సో ఇక్కడ షర్మిల గారు వస్తే షర్మిల గారు గెలుస్తారు, సీఎం అయిపోతారని చెప్పలేం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకుండా మాత్రం చేయగలరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకుండా మాత్రం షర్మిల గారు చేయగలరు. షర్మిల గారికి ఏమి కుర్చీ రాదు, సీఎం కుర్చీ రాదు, అప్పుడే కొంతకాలం టైం పడుద్ది కాంగ్రెస్ గ్రోత్ అవ్వడానికి. సో దీన్ని చూస్తూ చూస్తూ విజయమ్మ గారు లాంటి వాళ్ళు ఉండలేరు. కాబట్టి షర్మిల గారి మీద విజయమ్మ గారి ద్వారా కూడా ప్రెజర్ ఉండొచ్చు. ఇప్పుడేదో ఓన్లీ వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా రాయబారం పంపిస్తే పంపించవచ్చు, కానీ కొన్నాళ్ళు అయ్యేసరికి ఏమో ఒక నాలుగైదు రోజుల తర్వాత విజయమ్మ గారి ద్వారా ప్రెజర్ ప్రెజర్ పెట్టించే ఛాన్సు లేకపోలేదు. విజయమ్మ గారు ఖచ్చితంగా కొడుకు కూతురు ఇద్దరికి వయా మీడియాగా మాట్లాడాలి కాబట్టి అటు షర్మిల గారికే నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తారు. అమ్మ మీరు నువ్వు వెళ్ళడం వల్ల ఇలా అన్నకే నష్టం జరుగుద్ది, అక్కడ పార్టీకి కొంచెం ఇబ్బందులు తప్పవు, పార్టీ చీలిపోద్ది, అది మంచిది కాదు, మన కుటుంబానికి మంచిది కాదు, మన కుటుంబం నుంచి ఎవరో ఒకరు సీఎంగా ఉండాలి అని ఏదో కొన్ని sentimental dialogues, family dialogues, family డ్రామాలు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి సో అవన్నీ దాటుకొని, ఆ ఒత్తిడిని, ఆ సెంటిమెంట్ని, ఆ ఎమోషన్స్ని దాటుకొని నిజంగా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపడితే మాత్రం ఆమెకు గట్స్ ఉన్నట్టే, నూటికి నూరు శాతం గట్స్ ఉన్నట్టే. ఎందుకంటే ఆమెకు మామూలు ప్రెజర్స్ అయితే ఉండవు. ఎంత మానసిక క్షోభ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రెజర్ ఉంటుంది, విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. ఆ ప్రెజర్ని దాటుకొని ఆమె కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపడితే మాత్రం ఇంకా తిరుగులేనట్టే షర్మిల గారి రాజకీయానికి. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.